ఉద్యమ నాయకులు కామ్రేడ్ వెంకటేశ్వరరావు గారు, వేదికను అలంకరించినటువంటి వివిధ పార్టీల, సంఘాల ఉద్యమ నాయకులు, ఈ ధర్నాకు హాజరైనటువంటి మిత్రులారా, అందరికీ నమస్కారాలు. ఇవాళ బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో వందలాది మంది ఉద్యమకారులని, ఆదివాసీలని ఎన్కౌంటర్ చేసి చంపటం చాలా దుర్మార్గం, చాలా అన్యాయమైనటువంటి విషయం. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆదివాసీలకు కొన్ని హక్కులు కల్పించారు. షెడ్యూల్ 5లో పొందుపరిచినటువంటి విధంగా ఉండవలసినటువంటి వాళ్ళ హక్కుల్ని కూడా కాలరాచే విధంగా ఇవాళ పోలీస్ రాజ్యాన్ని నడిపించడం అనేది జరుగుతూ ఉన్నది. ఇవాళ అమిత్ షా ప్రకటించాడు,
ఎక్కు జరుగు అంతే.
2026 మార్చి నెలాఖరు వరకు ఒక్క ఉద్యమకారుణ్ణి, నక్సలైట్ని కూడా లేకుండా అణిచివేస్తామని. అమిత్ షా, నీకు దమ్ముంటే, మోడీకి దమ్ముంటే మీరు ప్రకటించవలసిన ఇవి కాదు. ఎన్నికల్లో ప్రజల ద్వారా ఓట్లేయించుకొని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చినటువంటి మీరు,
గట్టిగానే పెట్టుకో, నీకు అందేటట్టే.
గద్దె మీద కూర్చున్నటువంటి మీరు ఏం ప్రకటించాలంటే, ఈ దేశంలో ఒక్కరు కూడా నిరక్షరాస్యులు లేకుండా అందరికీ చదువు చెప్తాము, అక్షరాస్యులుగా తయారు చేస్తామని చెప్పి ప్రకటించాలి. మీరు నీకు నిజంగా మానవత్వం ఉంటే, మీరు మానవులైతే. మానవులుగా వ్యవహరించడం లేదు, మానవత్వం లేదు. మీకు దమ్ముంటే ఒక్కరు కూడా నిరుద్యోగులు లేకుండా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పాలి. ఇండ్లు లేనటువంటి పేదలకు ఇండ్లు కట్టిస్తామని చెప్పాలి. ఉచితంగా విద్య, వైద్యం అందిస్తామని చెప్పాలి. ప్రజలందరూ ఐక్యంగా జీవించేటువంటి ఒక సమాజాన్ని నిర్మాణం చేస్తామని చెప్పాలి. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రజల ఓట్లు అనేక రకాల భ్రమలకు గురి చేసి, నమ్మించి, మోసం చేసి, ఏదో పేరుతోటి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసేటువంటి ప్రకటనలు ఇవేనా? వీళ్ళెవరు ఏమైనా విదేశస్తులా? వీళ్ళు ఉద్యమకారులు. ఆదివాసీల కొరకు, వాళ్ళ హక్కుల కొరకు, వాళ్ళ తరఫున పోరాడుతున్నటువంటి ఉద్యమకారులు. మీరెందుకు వెళ్తున్నారు అక్కడికి? ఆ అడవుల్లోకి పోవాల్సిన అవసరం మీకేముంది? ఆ ఆదివాసీల జోలికి పోవాల్సిన అవసరం మీకేముంది?
రోడ్లు వేయటానికి వెళ్తున్నారా? లేకపోతే వాళ్ళు వ్యవసాయం చేసుకోవటానికి ఏమన్నా సహకరించడానికి వెళ్తున్నారా? లేకపోతే వాళ్ళకి ఇల్లు కట్టించడానికి వెళ్తున్నారా? లేకపోతే వాళ్ళకి వైద్యం అందించడానికి వెళ్తున్నారా? లేదే, వాళ్ళందరినీ లేకుండా ఖాళీ చేసి కార్పొరేట్ శక్తులకు ఆ సంపద మొత్తం ఒప్పజెప్పాలనేటువంటి ఒక ఆలోచనతోటే కదా మీరు పోయేది. మీరు అసలు మనుషులేనా? మానవత్వం లేకుండా వ్యవహరించడం అనేది సభ్య సమాజం ఎవరు కూడా ఇవాళ అంగీకరించేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఇప్పుడు ఆపరేషన్ కగార్ అని పెట్టారు. ఆపరేషన్ కగార్ అనేది మనం కూడా వాళ్ళ మీద దేశ ప్రజలందరూ అన్యాయానికి గురవుతున్నటువంటి రైతాంగము, వ్యవసాయ కూలీలు, కార్మికులు, దళితులు, మహిళలు, దోపిడీ గురవుతున్నటువంటి ప్రజలందరూ కూడా ఏకమై ఆపరేషన్ కగార్ అనేది కేంద్ర ప్రభుత్వం మీద, బీజేపీ మీద, ఆర్ఎస్ఎస్ మీద ఇవాళ మనం ప్రకటించవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఉద్యమకారుల మీద, ఉద్యమాల మీద యుద్ధం చేయటానికి ఆఖరి యుద్ధం అంటున్నారు. ఆఖరి యుద్ధం రా నాయన ఇది, ఆఖరి ప్రభుత్వం మీది ఇది, మీ పదవులు కూడా ఆఖరికి వచ్చినాయి, చివరికి వచ్చినాయి అని చెప్పి ప్రజలందరూ. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ దేశంలో అందరికంటే ఎక్కువ కష్టపడి పనిచేసేటువంటి శ్రామిక వర్గం, రైతులు కానీ, కూలీలు కానీ, కార్మికులు కానీ, చేతివృత్తిదారులు కానీ, ఆదివాసులు కానీ, సంపదకు మూలమైనటువంటి శ్రమజీవులు 100కి 80% మంది పైన ఉన్నారే. వీళ్ళు లేకపోతే పంటలు లేవు, వీళ్ళు లేకపోతే రోడ్లు లేవు, ప్రాజెక్టులు లేవు, భవనాలు లేవు, వస్తువులు లేవు. సంపదకు మూలమైనటువంటి 80% పైన ఉన్నటువంటి శ్రమజీవులు అందరికంటే ఎక్కువ పేదరికాన్ని అనుభవించాలా, చదువుకు దూరంగా ఉండాలి, వైద్యానికి.